స్తోత్రం. క్రీస్తునందు ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించెను. ఎఫెసీ 1:3-11. చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 9:15. పొందే తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ట ఈవిని ఈ భువియందు. పొందే తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ట ఈవిని ఈ భువియందు. జీవితయాత్రలో సాగి వచ్చి తిని, జీవితయాత్రలో సాగి వచ్చి తిని, ఇంతవరకు నాకు తోడైయుండి, ఇంతవరకు నాకు తోడైయుండి, ఎబినేజరువైయున్నావో యేసు ప్రభువా, ఎబెనేజరువైయున్నావో యేసు ప్రభువా, నా రక్షణకర్తవు నీవైతివి, నా రక్షణకర్తవు నీవైతివి. పొందే తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ట ఈవి భువియందు. పొందే తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ట ఈవిని భువియందు. నీ ప్రేమ చేత ధన్యుడనైతిని, నీ ప్రేమ చేత ధన్యుడనైతిని, కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. కష్ట పరీక్షల యందు నా ప్రభువా, కష్ట పరీక్షల యందు నా ప్రభువా, జయ జీవితము నాకు నేర్పితివి, జయ జీవితము నాకు నేర్పితివి. పొందే తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ట ఈవిని భువియందు. పొందే తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ట ఈవిని భువియందు.
గాలి తుఫానులలో నుండి వచ్చి తిని, గాలి తుఫానులలో నుండి వచ్చి తిని, అంధకార శక్తుల ప్రభావము నుండి, అంధకార శక్తుల ప్రభావము నుండి, నీ రెక్కల చాటున నన్ను దాచితివయ్యా, నీ రెక్కల చాటున నన్ను దాచితివయ్యా. నీవే ఆశ్రయ దుర్గం వైతివి, నీవే ఆశ్రయ దుర్గం వైతివి. పొందే తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భువియందు. పొందే తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భువియందు, ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భువియందు. దేవునికి స్తోత్రం.